రోజు దేవుని మాట కీర్తనలు 23వ అధ్యాయం మొదటి వచనం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. The Lord is my shepherd, I shall not want. He maketh me to lie down in green pastures. He leadeth me beside the still waters. యెహోవా నా కాపరి. యెహోవా ఎవరికి కాపరి? నాకు, నీకు. నా స్థానంలో నేనుంటే నాకు, మన కుటుంబ సభ్యుల స్థానంలో ఉంటే వారికి, ప్రతి ఒక్కరికి నాకు. మనము ఎవరికి వారము ఏమనుకోవాలి? నాకు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. యెహోవా మనకు కాపరిగా ఉన్నప్పుడు మనకు ఏది ఇది లేదు, అది లేదు, ఏది లేదు అనుకోవడానికి ఏ కొరత ఉండదు. సమస్తము ఒకవేళ కొరతలేనున్నా అవన్నీ ఆయన సమృద్ధిపరిచే దేవుడు. ఈ ఖాళీ అయిపోయిన పాత్రలను దేవుడు ఏం చేశాడు? నూనెతో నింపాడు. ఆ యొక్క ఏలియా భక్తుడు, ఆ యొక్క స్త్రీ మొదట అప్పము ఏం చేసింది? ఏలియాకి ఇచ్చింది. ఆ యొక్క పాత్రలన్నీ నూనెతో నిండిపోయాయి. ఏమీ లేదు, కొద్దిగానే ఉంది. అలాగే నీ జీవితంలో, నా జీవితంలో, మనందరి జీవితాల్లో మన పరిస్థితులు, మన స్థితిగతులు కొద్దిగా ఉండవచ్చు. అయినప్పటికీ అవన్నీ సమృద్ధితో నింపే దేవుడు. కలత చెందొద్దు, భయపడాల్సిన అవసరం లేదు. ఆయన మన కాపరిగా ఉంటున్నాడు కాబట్టి మనకు ఏమీ తక్కువ కాదు. నాకు లేమి కలగదు. ఆకలి, దప్పులు, అలాగే ప్రతి సమస్యను పరిష్కరించి సమృద్ధిగా నింపే దేవుడు మన జీవితాల్ని సమృద్ధితో నింపుతాడు ఆయన. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. ఎక్కడ పరుండు చేయుచున్నాడు? పచ్చిక గల చోట్ల. అంటే ఏంటి? ఇప్పుడు ప్రకృతి చూసినప్పుడు ఎలా ఉంటుంది? పచ్చగా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే మనం ఏం చేస్తాం? చైరేసుకుని చూస్తూ ఉంటాము ప్రకృతిని. అసలు ఏమనిపిస్తుంది? చక్కగా ఎంతో మనసు ప్రశాంతంగా ఉంటుంది. అదే రీతిగా మన జీవితంలో అన్నీ సమృద్ధిగా ఉంటే మనకు ఎలా ఉంటుంది? పచ్చిగా మొలిచినట్లు మన జీవితాలు ఎప్పుడు సర్వము పచ్చగా ఉంటాయన్నమాట. మన యొక్క స్థితిగతులు, మన యొక్క సమస్యలు పరిష్కారమైనప్పుడు మన జీవితాలు ఆహ్లాదకరంగా చాలా పచ్చగా ఉంటుంది. ఆయన అటువంటి మన జీవితాలను ఆరి పచ్చికగా చేసి మనల్ని ఇప్పుడు వరకు నిద్ర పట్టకపోవచ్చు, సమస్యల చేత, బాధల చేత, బంధకాల చేత, బలహీనతల చేత, సమస్యల చేత, ఈ యొక్క అన్నీ ఆయన మనతో ఉండగా అవన్నీ ఏమి తక్కువ కాకుండా చేస్తున్నప్పుడు అవి ఏమీ లేకుండా ఉంటాయి. కాబట్టి ఏమవుతుంది, మన జీవితాల్లో చాలా సమృద్ధితో నింపబడుతుంది. కాబట్టి మనము చక్కగా నిద్రపోతాము. అదే సమస్య బాధలో ఉన్నప్పుడు నిద్ర తక్కువ అవుతుంది. ఏదేమైనప్పటికీ ఆయనలో ఉన్నాం కాబట్టి ఈ రీతిగా ఉంటున్నాము. దేవుడు ఏం చేస్తున్నాడు? చక్కగా పరుండ చేస్తాడంట. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. ఎక్కడికి నడిపించున్నాడు? శాంతికరమైన అంటే అసలు అప్రశాంతత అంటూ ఉండదు. భయం, భీతి, నిరాశ, నిస్పృహ లేని చోట ఆయన నడిపిస్తున్నాడంట. ఒక పచ్చిక గల చోట్ల ఆయన మన పరుండు చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. జలములు అంటే ఏంటి? ఆయన వాక్యము. శాంతికరమైన. ప్రతి వారం దేవుని సన్నిధికి వెళ్తే ఎలాగుంటుంది? మనసు ప్రశాంతంగా ఉంటుంది, శాంతికరంగా ఉంటుంది. ఆ జలమును మనం ఆ వాక్యాన్ని, అది నీటి బుగ్గ, మనం త్రాగే కొద్దీ అది ఊరుతానే ఉంటుంది. మనకి తాగడానికి ఓపిక ఉండాలి కానీ అక్కడ ఊట తక్కువగా ఉండదు. మనకేం కావాలి మన జీవితంలో? దేవుడు అన్నీ ఇచ్చి అన్నీ చేస్తున్నప్పుడు మనకి ఇంకా మన జీవితాలు సంతృప్తిగా ఉండాలంటే ఏం కావాలి? ఇంట్లో కూర్చుంటే తృప్తి ఉండదు. అన్నీ ఉన్నప్పటికీ ఎక్కడికి వెళ్ళాలి? దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన యొక్క శాంతికరమైన జలముల చెంతగా నడిపించే దేవుడు ఉన్నాడు కాబట్టి మనం నడవాలి. ఆయన నడిపించే దేవుడు. మనం నడవకుండా ఇంట్లో ఉంటే కుదరదు. మనం వెళ్ళాలి, దేవుని సన్నిధికి వెళ్ళాలి అన్న ఒక ఆలోచన ఉంటే మనం ఏ రీతిగా అయినా వెళ్తాం అన్నమాట. ఈ రీతిగా ప్రియమైన వారులారా, దేవుడు ఎంతో గొప్ప దేవుడు, శక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, బలమైన దేవుడు. ఆయన మనకు బలమైన దుర్గంగా, కోటగా ఉంటున్న దేవుడు. ఆయన ఏం చెప్తున్నాడు ఈ సమయంలో? ఈరోజు ఏం చెప్తున్నాడు? మనకు కాపరిగా ఉంటాను అంటున్నాడు. మనకేమీ లేదు, ఇది లేదు, అది లేదు అనే వారంగా కాకుండా అన్నీ దేవుడిచ్చాడు అనే వారంగా చెప్పుకునేలాగా దేవుడు చేస్తాను అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు.
శాంతికరమైన జలముల యొద్ద అదే నీటి ప్రవాహం ఎక్కువగా ఉండి అలల చేత భయంకరంగా అలలు వస్తూ ఉంటే ఏమవుతుంది? భయం అవుతుంది, మనసుకు ఆందోళనగా ఉంటుంది. చెన్నై బీచ్కి వెళ్ళాము, బాగా అలలు వస్తున్నాయి, కొంచెం భయం అనిపించింది మనసుకు. భయం అనిపించి ఒక 5 నిమిషాల నుండి ఇంకా వచ్చేసాం. అలా కాకుండా అలలు లేకుండా ప్రశాంతంగా ఉండే శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపించే దేవుడు కొన్నాడు. అంటే నీటి వద్దకు నడిపిస్తాడని నేను చెప్పడం లేదు, కానీ శాంతికరమైన జలములు అంటే వాక్యము, వాక్యం అనే జలము యొద్దకు నడిపించే దేవుడుగా ఉన్నాడు. నువ్వు దేవుణ్ణి నమ్ముకొని ఇన్ని రోజులు దేవుని వాక్యం వింటూ ఆయన సన్నిధికి దూరంగా ఉంటున్నావేమో ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుడు ఏమంటున్నాడు? నడిపిస్తానంటున్నాడు. కాబట్టి మరలా నువ్వు నీ యొక్క సమస్యలను, నీ స్థితిగతులను పక్కన పెట్టి నువ్వు దేవుని సన్నిధికి వెళ్తే, దేవుని వాక్యం వింటే, అలాగే ఇంట్లో వాక్యం చదివితే దేవుడు ఏం చేస్తాడు? నీ జీవితాన్ని సమృద్ధితో నింపుతాను అంటున్నాడు. నీకేం తక్కువ కాకుండా అసలు పలానా వ్యక్తి ఇలాగా అని అనేక మంది యెహోవా నామం బట్టి దేవుడు నువ్వు సాక్షిగా నిలబడలాగిన నిన్ను గొప్ప ఆశీర్వాదాలతో నింపుతాను అంటున్నాడు. కాబట్టి మనమందరం ఆయన్ను సేవిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయనా, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నానయ్యా. నువ్వు మా జీవితాల్లో కాపరిగా ఉంటూ మాకేమీ తక్కువ లేకుండా చూసుకుంటున్న దేవా, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. యేసయ్యా, మా సమస్యలు, మా స్థితిగతులను ప్రభా నాయన విడిపించి, బంధకాలను విడిపించి ప్రభా నాయన నీ ప్రియమైన వారుగా చేసుకున్న దేవానికి వందనాలు చెల్లించుకున్నాను. ప్రతి బిడ్డని ప్రభా నీ ప్రియమైన బిడ్డగా స్వీకరిస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించండి ప్రభా. వారి కోరికలను ప్రభా తీర్చండి ప్రభా. వారిని నీ యొక్క ఆశీర్వాదాలతో నింపండి ప్రభా. నీ యొక్క చేతుల్లో వారిని ప్రభా భద్రపరచండి ప్రభా. నీ దర్శన హస్తాల్లో ప్రభా నాయన కృపగల కలిగిన నీ హస్తాల్లో బిడ్డలందరినీ భద్రపరచండి. వారి రాకపోకల్లో తోడుకుండండి, వారి బిడ్డల చదువులో తోడుకుండండి ప్రభా, వారి ఉద్యోగాల్లో తోడుకుండండి ప్రభా, వారి పనిపాట్లలో తోడుకుండండి ప్రభా, వారి వ్యవసాయాల్లో తోడుకుండండి ప్రభా. తండ్రి, ఫలించి అభివృద్ధి పొందుడు అన్నావు ప్రభా, ఫలింపజేయండి ప్రభా నాయన. కృపగల దేవా, వాక్యం వింటున్న ప్రతి బిడ్డని ప్రభా నేను పేరు పేరున ఆశీర్వదించి నీ దీవెనలతో నింపమని నా ప్రభును ప్రియరక్షకుడు యేసుక్రీస్తు నామంలో అతి వినయముగా బ్రతిలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.